నమస్కారం. ఈరోజు నారా లోకేష్ బాబు ఫోన్ ట్యాప్ జరుగుతూ ఉన్న విషయాన్ని యాపిల్ సంస్థ యాపిల్ సంస్థకున్న అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వాళ్ళు ఈరోజు ఈ వాస్తవాల్ని బయటి ప్రపంచానికి తెలియజేశారు. ఏదైతే ఈ urgent security alert for Nara Lokesh at the rate of Gmail dot com చాలా క్లియర్గా యాపిల్ సంస్థ పంపించింది. దీనికి ఏం సమాధానం చెప్తారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి? తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని ఆనాడు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు తెలియజేశారు. మా ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయి, మా ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు, మేం మాట్లాడేది వింటున్నారు, మేం మా వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడుతున్నారు, కుటుంబ సభ్యులతో మాట్లాడే విషయాలు కూడా వింటున్నారు అని గత నాలుగు సంవత్సరాల పైగా ఎన్నో ఆరోపణలు తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా వైసీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తే ఒక్క పోలీస్ అధికారి సమాధానం చెప్పలా, ఒక్క కేబినెట్ మంత్రి సమాధానం చెప్పలా, ముఖ్యమంత్రి జగన్ రెడ్డి నోరు తెరవడం, సమాధానం చెప్పడం. ఇవాళ చెప్పండి, ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రణీతరావు వచ్చారు, ఉన్నారు. ఇవాళ పక్కన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం, అక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏ విధంగా ప్రకంపనలు కల్ కలిగిస్తూ ఉన్నాయో కీలకమైన ఉన్నత పోలీస్ అధికారులంతా కూడా చాలామంది విదేశాలకు వెళ్ళారు, చాలామంది విదేశాల నుంచి రప్పించబడుతున్నారు, చాలామంది సీనియర్ అధికారులు ఇవాళ అక్కడ పోలీస్ యంత్రాంగంతో ప్రశ్నించబడుతున్నారు. అయినప్పటికి కూడా నిస్సిగ్గుగా ఏ మాత్రం వెరవకుండా జగన్మోహన్ రెడ్డి అండదండలతో ఇవాళ డీజీపీ ఇన్ఛార్జ్ రాజేంద్రనాథ్ రెడ్డి Additional D G intelligence P S R Sitaramanjaneyulu రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇమీడియట్గా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మా రాజ్యసభ సభ్యులుగా పనిచేసుకున్న కనకమేడల రవీంద్ర గారు ఇవాళ చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా కలిసి ఢిల్లీలో ఇవాళ ఏదైతే యాపిల్ ఇచ్చిన యాపిల్ సంస్థ ఇచ్చిన ఈ అలర్ట్ని దీన్ని ఈరోజు అక్కడ ఎలక్షన్ కమిషన్ గారికి ఇచ్చి చీఫ్ సెక్రటరీ మీద, డీజీ ఇంటెలిజెన్స్ మీద, అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ అట్లాగే డీజీపీ మీద చర్యలు తీసుకోమని, ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోమని వాళ్ళ ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్న పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇంత నిస్సిగ్గుగా మార్చిలో వచ్చింది ఇటువంటి కంప్లైంట్. గత నాలుగేళ్లుగా మేము చెప్తున్నాం, జెడ్ ప్లస్ కేటగిరీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుడు లోకేష్ బాబు, మరి వాళ్ళ కుటుంబ స ఇటువంటి ఫోన్లు కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఉన్నతాధికారుల అండదండలతో పెగాసస్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఈ దుర్మార్గాలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. చాలాసార్లు మేము చెప్పాం, శాసనసభలో ప్రశ్నించారు, శాసన మండలిలో ప్రశ్నించారు, ఎన్నో ప్రెస్ మీట్లో ఇదే వేదిక మీద మా నాయకులంతా కూడా మాట్లాడారు. ఫోన్ ట్యాప్ అవుతుంది, అందరి ఫోన్లో ట్యాపింగ్ అవుతుంది, ఐఫోన్ సా సాంకేతిక పరిజ్ఞానం ఉంది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి. ఇదే సాంకేతిక పరిజ్ఞానం లేని మిగతా ఫోన్లన్నీ కూడా ఎంతమంది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఎంతమంది అధికారులు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, ఎంతమంది న్యాయమూర్తులు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, జ్యుడిషియల్ అధికారులు ఫోన్లు ట్యాప్లు అవుతున్నాయి, ఎలక్షన్ కమిషన్లకు సంబంధించిన ముఖ్య అధికారులు ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారని దినపత్రికలో వచ్చిన వార్తలు కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. దాని మీద నోరు మెదపలేదు జగన్ రెడ్డి ప్రభుత్వం, దాని మీద నోరు తెరవలా ఉన్నత పోలీస్ అధికారులు కూడా. దీనికి ఏం సమాధానం చెప్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పెగాసస్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ప్రధాన ప్రతిపక్ష నాయకులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఇవాళ బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఫోన్ దగ్గర నుంచి జనసేన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ ఫోన్ను కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా డీజీపీ అండదండలతో అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ ఆంజనేయుల ఆధ్వర్యంలో కొంతమంది డిఎస్పీలు చాలా స్పష్టంగా వాళ్ళ పేర్లు కూడా నేమ్ చేశాం. నరేందర్ రెడ్డి, రవీందర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కొంతమంది పోలీస్ అధికారులు, డిఎస్పీలు, కింద స్థాయి అధికారులు, పై స్థాయి అధికారులు అందరూ కూడా కలిసి ఈ ఫోన్ ట్యాపింగ్ కుంభకోణంలో ఉన్నారు, ఈ ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు, రాజ్యాంగబద్ధ సంస్థలకు ఉన్న అధిపతులను కూడా మీరు ట్యాప్ చేస్తూ ఉన్నారు, ఇది దుర్మార్గం, అమానుషం, దీని మీద బయట పెట్టమని సమాధానం చెప్పమని కూడా మేము చాలాసార్లు ప్రశ్నించాం. అట్లాగే ఏపీ ఇంటెలిజెన్స్ ఎవరైతే చీఫ్గా ఉన్నారో అడిషనల్ డీజీ ఆంజనేయులు కూడా మేము చాలాసార్లు ప్రశ్నించాం. వైసీపీ మంత్రులు గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి వాళ్ళు కూడా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి మా దగ్గర, మా ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయి అని కొంతమంది మంత్రులు ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చి మాట్లాడినా కూడా ప్రభుత్వం నోరు మెదపలేదు. ఇప్పుడు ఈ వాస్తవాలన్నీ కూడా బట్టబయలు అవుతూ ఉన్నాయి. ఇవాళ నారా లోకేష్ బాబు ఫోన్ ట్యాప్ అయిందని ఇవాళ యాపిల్ సంస్థ బయట పెట్టే వరకు కూడా ఇవాళ ప్రభుత్వంలో ఉన్న ఒక్క అధికారి కూడా ఉలుకు పలుకు లేకుండా అత్యధిక అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం తీసుకొచ్చి తాడేపల్లి కొంపలో పెట్టి ఇవాళ ఈ ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేస్తూ ఉన్నారు. దీని మీద సమాధానం చెప్పాలని కూడా నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మొన్న తెలుగుదేశం పార్టీ వర్క్షాప్ జరిగింది. చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మూడు పార్టీ నాయకులు వస్తే నిస్సిగ్గుగా మరి పోలీస్ యంత్రాంగం బాధ్యత గల ఉన్నతాధికారులు కానిస్టేబుల్ విశ్వేశ్వరరావుని ఆ వర్క్షాపు పంపించి అక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా రికార్డ్ చేసి అతని ఫోన్ని అవన్నీ కూడా పట్టుకొని బయటపెట్టి ఆ వాస్తవాలన్నీ కూడా ఆ రోజు మా నాయకులంతా కూడా మీడియాకు చెప్పడం జరిగింది. ఇవాళ ప్రత్యేకంగా ఈ సాఫ్ట్వేర్ పెట్టుకొని ఇవాళ మా నాయకులు కదలికలు కానీ, మా నాయకులు మాట్లాడే విషయాలు కానీ, పార్టీ విషయాలు కానీ, చర్చించుకున్న విషయాలు కానీ ఇవన్నీ కూడా మరి ఏ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఈ దుర్మార్గాల్లో పాల్పడుతుందో రాష్ట్ర ప్రజలకి వైసీపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. పోలీసు ఉన్నతాధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎంతమంది ప్రణీత్ రావులు, ఇవాళ ఒక్క ప్రణీత్ రావు విషయం బయటకు వస్తేనే తెలంగాణ ప్రభుత్వం అక్కడ ఏదైతే గత ప్రభుత్వం చేసిన విషయాలన్నీ కూడా బట్టబయలైనాయి. ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు ప్రణీత్ రావులను పెట్టి ప్రధాన ప్రతిపక్షాలు ఇవాళ ఏదైతే ఎన్డీఏ కూటమి, ఇటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు నాయకులకు సంబంధించిన అన్ని ఫోన్లు కూడా ట్యాప్ చేస్తూ ఉన్నారు. ఐఫోన్ ఈ విషయం బయటపెట్టింది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా అధికారపూర్వకంగా బయటకు వచ్చాయి. అదే మిగతా ఫోన్లకి ఈ సాంకేతిక పరిజ్ఞానం లేని మిగతా ఫోన్లు శాంసంగ్ కావచ్చు, మిగతా సంస్థలు కావచ్చు, మిగతా ఫోన్లు కావచ్చు, వాటికి సంబంధించి కూడా ఎన్ని ఫోన్లు ట్యాపులు చేస్తున్నారో ఆ వాస్తవాలు అవి కూడా బయటికి రావాలి. ఇవాళ ప్రజల వ్యక్తిగత స్వేచ్ఛని హరించడంతో పాటు దేశ సమగ్రతకు కూడా భద్రతా ముప్పు వాటిల్లే విధంగా మరి న్యాయమూర్తుల ఫోన్ల దగ్గర నుంచి, ఎన్నికల అధికారుల ఫోన్ల దగ్గర నుంచి, మరి ప్రధాన ప్రతిపక్ష నాయకుల ఫోన్లు కూడా మరి ఈ ఫోన్ ట్యాపింగ్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారి ఫోన్ దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి ఫోన్ దగ్గర నుంచి, పురంధేశ్వరి గారి ఫోన్ దగ్గర నుంచి ప్రతి ఒక్క నాయకుడి ఫోన్ కూడా ఈ రాష్ట్రంలో ఫే ఫోన్ ట్యాపింగ్కి గురవుతానే ఉంది. దీని మీద సమాధానం రావాలి, సమాధానం చెప్పాలి. ఇవాళ ఏదైతే మా కనకమేడల రవీంద్ర కుమార్ గారు మరి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ కూడా ఈ వాస్తవాలన్నీ కూడా తెలియజేసి మరి ఆ మరి ఆ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ ఉన్నతాధికారుల మీద చర్యలు తీసుకొని మరి ఇమీడియట్గా వాళ్ళ బాధ్యతల్ని తప్పించి వీటన్నిటికి కూడా ప్రధాన కారణం చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి అండదండలు. ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్న దుర్మార్గాలకి సపోర్ట్ చేయటం వల్ల ఈ పోలీసు ఉన్నతాధికారులు కూడా ఈ దుర్మార్గాలకి పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఎన్నికల సమయంలో ఏదైతే షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇంత నిర్భయంగా, ఇంత నిస్సిగ్గుగా జగన్మోహన్ రెడ్డి అండదండలతో మేమేం చేసినా కూడా చెల్లుబాటు అవుతుంది, మేమేం చేసినా కూడా కాపాడటానికి జగన్ రెడ్డి ఉన్నాడని ఇవాళ ఈ ఉన్నతాధికారులు ఈ ఇంత బాధ్యతారాహిత్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్కి సహకరించారు, మరి చేయించారు. ఇవాళ ఎవరైతే దీంట్లో కీలకంగా పనిచేసే అన్న అధికారులందరి పేర్లు కూడా బయటికి రావాలి, వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎన్నికల సంఘాన్ని కూడా మళ్ళీ మేము కూడా సీఈఓ దృష్టికి కూడా ఇక్కడ తీసుకెళ్తాం. ఇక్కడ సీఈఓ దృష్టికి కూడా ఈరోజు ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాం. పైన ఢిల్లీలో కూడా చీఫ్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఇవాళ నారా లోకేష్ బాబు ఇవాళ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా యువగళం పాదయాత్ర తర్వాత జగన్మోహన్ రెడ్డికి నిద్ర కరువు అయింది. జగన్మోహన్ రెడ్డికి ఒక భయం పట్టుకుంది, ప్రభుత్వం అధికారంలోకి రాదు, చేసిన పాపాలన్నీ కూడా బయటపడతాయి, దోచుకున్న land, sand, wine, mine, cent పట్టాలో దగ్గర దగ్గర ఏడు లక్షల కోట్ల పైగా దోపిడీ జరిగింది. ఈ దోపిడీ అంతా కూడా, ఈ డబ్బంతా కూడా కక్కిస్తాం, ఖజానాకు రప్పిస్తామనే భయంతోనే ఇవాళ ప్రజల వ్యక్తిగత జీవితాల్లోకి, నాయకుల వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడాలి, వాళ్ళు మాట్లాడే ప్రతి ఫోను వినాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఇంత దుర్మార్గానికి దిగజారింది. ఇవాళ దీని మీద సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మరి ముఖ్యమంత్రి గారికి ఉంది. ప్రతిరోజు అన్నిటికీ సమాధానం చెబుతున్నారు. ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు డైవర్షన్ పాలిటిక్స్లో ఏ పక్కదారి పట్టడానికి వేరే సమస్యలు తీసుకొచ్చి ఏదో రాష్ట్రాన్ని మేము ఉద్ధరించాం ఈ నా ఐదేళ్ళు అని చెప్పేసి పక్కదారి పట్టించే కార్యక్రమాలు, డైవర్షన్ పాలిటిక్స్లో కార్యక్రమాలు ఈ వైసీపీ ప్రభుత్వం పాల్పడుతుందే తప్ప వాస్తవాలు ఒప్పుకునే పరిస్థితిలో కానీ, వాస్తవాలు మరి ఇటువంటి వాస్తవాల్ని బయటపెట్టినప్పుడు సమాధానం చెప్పినప్పుడు చెప్పడానికి కూడా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాడు బయటకు వచ్చే పరిస్థితి లేదు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా ఈ సలహాదారుల్ని, ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని, ఏదైతే తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న ధనంజయ రెడ్డిని, మరి సజ్జల రామకృష్ణారెడ్డిని, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని, అదేవిధంగా డీజీపీ ఇన్ఛార్జ్ రాజేంద్రనాథ్ రెడ్డిని, అదేవిధంగా అడిషనల్ డీజీ సీతారామన్ అందరినీ డిమాండ్ చేస్తున్నాను. అందరినీ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను, వీటికి సమాధానం చెప్పండి. యాపిల్ ఏదైతే సంస్థ ఇవాళ వాళ్ళకున్న అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఈ వాస్తవాలన్నీ కూడా బట్టబయలు చేశారు, అలర్ట్ ఇచ్చారు, ఈమెయిల్ చూసుకోండి మీ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయని చాలా స్పష్టంగా ఇటువంటి ప్రధానమైన సంస్థలు ఈ వాస్తవాలు బయటపెట్టిన తర్వాత ఇమ్మీడియట్గా ఎన్నికల సంఘం కూడా దీని మీద చర్యలు తీసుకొని ఈ ఉన్నతాధికారులందరినీ కూడా బాధ్యతలను తప్పించి ఇమ్మీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాను.